అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ fourth July Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. Like Nikkei zero point three percent, Kospi zero point eight, Hong Kong zero point seven, Shanghai కూడా దాదాపు అర శాతానికి పైగా లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. U S markets Nasdaq zero point nine percent మేర, S and P five hundred half percent మేర లాభపడగా డౌజోన్స్ మాత్రం ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఆయిల్ ఎయిటీ సెవెన్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా ఇది మనకి worrying factor. Gold two thousand three seventy dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇవి. Fed says it's not ready to cut rates until greater confidence inflation is moving to two percent goal. So inflation రెండు శాతానికి చేరుకునే దిశగా అడుగులు వేస్తున్నప్పటికీ మరింత కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మాత్రమే వడ్డీ రేట్లను తగ్గిస్తాము అన్నట్టుగా కూడా ఫెడ్ చీఫ్ జెరోమ్ పోవెల్ గారు చేసిన వ్యాఖ్యలు మళ్ళీ చూస్తున్నాం. U S private payrolls grew by one lakh fifty thousand in June, less than expected. Joe Biden tells ally is weighing whether to stay in the race or not. So ఇవి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్. ఇక మన మార్కెట్స్ ప్రపంచంతో సంబంధం లేకుండా ఫెడ్ చీఫ్ ఏం చెప్పారు, ఆస్ట్రేలియాలో డేటా ఏమొచ్చింది, చైనాలో ఏమొచ్చింది, ఇవేమి పట్టించుకోకుండా మన మార్కెట్స్ ఏకబిగిన ఒకేసారి పై పైకి దూసుకు వెళ్ళడమే తెలిసినట్టుగా కూడా ప్రవర్తిస్తున్నాయి. సో పదివేల పాయింట్ల దాదాపు నూట ముప్పై తొమ్మిది సెషన్స్లో టెన్ థౌజండ్ మార్క్ని క్రాస్ చేయడం మనం అంటే పదివేల పాయింట్లు కేవలం నూట నలభై నూట ముప్పై తొమ్మిది సెషన్లో చేరుకున్నాయంటే ఎంతటి బలమైన మొమెంటం మార్కెట్స్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై వేల నుంచి అరవై వేల పాయింట్ల మార్క్ని నూట అరవై ఏడు రోజుల్లో క్రాస్ చేస్తే ఇప్పుడు కేవలం నూట ముప్పై తొమ్మిది రోజుల్లోనే పదివేల పాయింట్ల మార్క్ని క్రాస్ చేయడం గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇంతటి ఉత్సాహం మార్కెట్స్లో ఇప్పుడే మళ్ళీ మనం చూస్తున్నాం. ఒక్కసారిగా ఏమైంది మార్కెట్స్కి, ఎందుకు ఇంత ఫ్లడ్ గేట్స్ ఓపెన్ అయినట్టు పెట్టుబడులు వస్తున్నాయి మార్కెట్స్లో కంటే? సో ప్రపంచంలో ఇతర మార్కెట్స్, ఇతర ఎమర్జింగ్ ఎకానమీస్లో చూసుకుంటే వాటితో పోలిస్తే వృద్ధి రేటు పరంగా మనం మెరుగైన స్థితిలో మనం యాజ్ ఆఫ్ now పటిష్టంగా కనిపిస్తున్నాం. జీడిపి డేటా చూసుకున్నా, జిఎస్టీ డేటా చూసుకున్నా కూడా ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ కానీ ఎక్కడ చూసుకున్నా కూడా అంత పాజిటివ్ మొమెంటం రోజు పిక్చర్ కళ్ళకు కనిపిస్తుంది. అందువల్ల రిటర్న్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే still year to date returns ప్రకారం నిఫ్టీ పన్నెండు శాతం రిటర్న్స్ మాత్రమే ఇచ్చింది. అదే జపాన్ నికా ఇరవై రెండు శాతం, తైవాన్ ముప్పై శాతం మేర రిటర్న్స్ ఇచ్చాయి. సో వాటితో పోలిస్తే మనం తక్కువగానే ఉన్నప్పటికీ కూడా సో స్టిల్ ఇంకా మొమెంటం మాత్రం చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో అంటిల్ అన్లెస్ మనకు ప్రీ బడ్జెట్ ర్యాలీ అని అనుకున్నాం, ఎలక్షన్స్ తర్వాత అనుకున్నాం, బట్ ఎక్కడ ఏ పాయింట్ ఆఫ్ టైంలో కూడా ఆగట్లేదు. మళ్ళీ F I S, foreign portfolio investors, foreign institutional investors మళ్ళీ మార్కెట్స్లోకి నిధులు కుమ్మరిస్తూనే ఉన్నారు పెద్ద ఎత్తున. ఇది మార్కెట్స్ ఫ్రెష్ మొమెంటం రావడానికి కారణమైంది. లైక్ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, HDFC బ్యాంక్ కానీ, రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ ఈసారి మార్కెట్స్ని గైడ్ చేసిన వాటిల్లో, మార్కెట్స్ని ముందుకు తీసుకెళ్ళిన స్టాక్స్లో పెద్ద స్టాక్స్ ఉన్నాయి, చాలా పెద్ద స్టాక్స్ లైక్ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఓవరాల్గా ఈ వెయ్యి ప- పదివేల పాయింట్లలో మూడు వేల పాయింట్లలో సారీ పదివేల పాయింట్లలో మెజారిటీ మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ దాదాపు రెండు వేల పాయింట్ల వరకు, మహీంద్రా అండ్ మహీంద్రా వెయ్యి యాభై పాయింట్లు, ఐసిఐసిఐ బ్యాంక్ వెయ్యి, భారతీ Airtel, State Bank of India, H D F C Bank ఇట్లాంటివన్నీ కూడా మార్కెట్స్ని ముందుకు తీసుకెళ్లిన స్టాక్స్ జాబితాలో కనిపిస్తున్నాయి. సో అంతా బాగానే ఉంది. సో మనం చేయాల్సిందంతా క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వడం. ఎస్పెషల్లీ ఇప్పుడు ఇప్- ఇంత ఇంత పీక్ టైంలో ఫ్రెష్ ఫ్రెష్ మనీ కమిట్ చేయడం భారీ ఎత్తున అనేది కొద్దిగా రిస్క్ బెట్టే అవుతుంది. రిస్క్ రివార్డ్ రేషియోలో చూసుకుంటే రిస్క్ ఎక్కువ అవుతుంది, రివార్డ్ కొద్దిగా తక్కువే ఛాన్సెస్ ఉన్నాయి. క్వాలిటీ స్టాక్స్కి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి. ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్న స్టాక్స్ మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి. మెజారిటీ ఇప్పుడు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు లార్జ్ క్యాప్ స్టాక్స్ లోనే ఉండేందుకు ప్రయత్నించండి. సో మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్కి కొద్దిగా వెయిటేజ్ తగ్గించాల్సిన టైం ఇది, పీక్ రేంజ్లో ఉన్నప్పుడు. వాటి గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. UltraTech back in race to buy Orient Cement. Banks in bind over TRAI mandate on digital consent. Telecom tariff high, government regulator won't intervene in matter. Bharat F I H plans factory reset on board order woes. So ఇది ఫస్ట్ పేజ్లో ఉన్న ప్రధానమైన అంశాలు. తర్వాత eighty K just a milestone, look at what the valuation says, who is afraid of a new high. ఇక్కడ పీఈస్ చూసుకుందాం. అంటే మేజర్గా మనం చూసుకోవాల్సింది వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత వాల్యుయేషన్స్ ఎక్కువగా ఉంటే, ఎంత పీక్లో ఉంటే మనకు అది fully priced or over priced అనుకోవచ్చు. P E as of now Reliance Industries thirty point two P E దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్ యావరేజ్ ఓవరాల్గా యావరేజ్ ఫైవ్ ఇయర్స్ పీఈ తీసుకుంటే twenty seven point five five years ఉండేది, త్రీ ఇయర్స్ ట్వంటీ ఎయిట్ ఉండేది. సో వీటన్నిటితో పోలిస్తే కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఇప్పుడు పీఈ పాయింట్ ఆఫ్ వ్యూలో హయ్యర్ వాల్యుయేషన్ దగ్గర ఉంది, ప్రీమియం వాల్యుయేషన్ దగ్గర కోట్ అవుతుందని అనుకోవచ్చు. HDFC బ్యాంక్ తీసుకుందాం. సాధారణంగానే బ్యాంక్స్ పీఈ తక్కువ ఉంటుంది. So H D F C Bank three point five average P E ఉండే, అది ఇప్పుడు ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మనకు కనిపిస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ప్రీమియంతో ఆర్ ఎక్కువ పీఈతో కోట్ అవుతుంది ఫైవ్ ఇయర్స్తో పోలిస్తే. ఐసిఐసిఐ బ్యాంక్ చూసుకున్నా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్నా, I T C, L and T, H C L Technologies, Axis Bank, Sun Pharma, N T P C, you name it, most of the companies అన్నీ కూడా సో గరిష్టమైన వాల్యుయేషన్స్ దగ్గర ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. అండ్ పిఈ ట్రైలింగ్ పిఈ మనం చూసుకుంటే almost twenty four point three P E దగ్గర ఉంది. సో ఇక్కడ అంతకుముందు మనం ట్వంటీ వన్తో చూసుకున్న ఆ సినారియోస్తో చూసుకుంటే ఓవరాల్గా పిఈ మనకి సెన్సెక్స్ పిఈ తక్కువగానే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది, ఎందుకంటే రిజల్ట్స్ ఈసారి మెరుగ్గానే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఈసారి వచ్చే రిజల్ట్స్ మనకు కనుక మెరుగ్గా వచ్చినట్టయితే ఆ, ఇది మార్కెట్స్ని మరింతగా ముందు, అంటే పీఈస్ మనకు కొద్దిగా తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రిజల్ట్స్, ఇప్పుడు వచ్చే సీజన్ రిజల్ట్స్ని మార్కెట్ అవైట్ చేస్తుంది. అవి కనుక స్ట్రాంగ్గా వస్తే మళ్ళీ మార్కెట్స్ మరింత పైకి వెళ్ళేందుకు దోహదపడుతుంది. సో మనం పదే పదే చెప్పుకుంటూ వస్తున్న అంశం stay with quality stocks. Quality stocks ఎలా పిక్ చేయాలి, అసలు క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి, ఆ, ఏ సెక్టార్ని మనం ముందుగా ఐడెంటిఫై చేయాలి. నిన్న శేషు గారు మాట్లాడుతూ హాస్పిటల్ స్టాక్స్ గురించి చా- చాలా కూలంకుషంగా వివరించారు. హెల్త్ కేర్ సెక్టార్లో ఎలా మొమెంటం ఉంది అని కొన్ని Hyderabad based companies like Rainbow Industries గురించి కానీ, ఆ, కిమ్స్ గురించి కానీ మాట్లాడడం, అలాగే నారాయణ హృదయాలయ ఎప్పటి నుంచో అపోలో హాస్పిటల్స్ పన్నెండు వందలు పద్నాలుగు వందల రూపాయలు దీనికి ఎన్ని సందర్భాల్లో ఆయన వాటి దాని గురించి ప్రస్తావించారు. మేమిద్దరం కలిసి చేసిన ఇంటర్వ్యూస్లో కూడా అనేక సందర్భాల్లో నారాయణ హృదయాలయ గురించి, అపోలో హాస్పిటల్స్ గురించి మాట్లాడారు. తర్వాత HDFC AMC నిన్న కూడా చాలా స్ట్రాంగ్గా పెరిగింది, ఎయిటీ పర్సెంట్ పెరిగింది ఇయర్లో. సో ఆయన చెప్పిన చాలా స్టాక్స్ అంటే ప్యాసివ్గా చెప్తారు, ఆ, యూట్యూబ్లో మాట్లాడుతున్నప్పుడు ఓవర్ ఎగ్జాగరేషన్ చేసి ఇది ఇదే ఎంత అవుతుంది ఇంత అవుతుంది అని చెప్పడం కాకుండా, సో నెంబర్స్ స్పీక్. సో నెంబర్స్తో సహా ఆయన మాట్లాడుతున్నప్పుడు సో దానికి మనం ఎంతవరకు వెయిటేజ్ ఇస్తామో, దాన్ని ముందు ఎలా ఐడెంటిఫై చేయాలి, ఆయన లాగా మనం ఆ, ఎలా ముందు స్టాక్స్ని చూడాల్సిన అవసరం ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ముందుగానే ఆ, తెలుసుకునేందుకు వర్క్షాప్స్ బాగా ఉపయోగపడతాయి. సో మేము పెట్టే, మీరు పే చేసే fee just two thousand five hundred rupees మాత్రమే ఈ వర్క్షాప్కి. అది కూడా మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీ టైం అన్నిటికంటే మెయిన్. మీరు పెట్టేది డబ్బులు కాదు, టైం అని చెప్పి మేము పదే పదే చెప్తున్నాం. సో మీరు టైం వెచ్చించండి. ఈ టైంని కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే ఆ ఒక్క రోజు పాటు సో మీకు వన్ ఇయర్ కావాల్సిన సరుకు దొరుకుతుంది, మీకు వన్ ఇయర్ కావాల్సిన గైడెన్స్ దొరుకుతుంది. ఇవన్నీ కూడా మీకు చాలా బెనిఫిట్గా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక ఫండ్స్ పరంగా చూస్తేనేమో మ్యూచువల్ ఫండ్స్లో I C I C I Pru multi asset last three ఇయర్స్లో ట్వంటీ త్రీ పర్సెంట్ రిటర్న్ ఇచ్చింది. Kotak multi asset allocated dynamic twenty percent దాకా రిటర్న్ ఇచ్చింది. సో వీటిలో మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం కొద్దిగా ఈ టైంలో అలొకేషన్స్ పెంచుకోవాల్సిన సమయం అయితే ఇది. Jump in F I I long short ratio sans correction may be a new normal. ఇక్కడ ఎఫ్ఐఐ లాంగ్ షార్ట్ డేటా చూస్తే కొద్దిగా over priced and over bought పొజిషన్లో మార్కెట్స్ ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. బట్ స్టిల్ మార్కెట్స్లో మనీ వస్తుంది కాబట్టి ముందుకు దూసుకెళ్తూనే ఉన్నాయి. ఇంకా స్టాక్స్ పరంగా కూడా ఒకసారి చూద్దాం. యా, స్టాక్స్లో Bajaj Finance year on year growth new loan book ten percent దాకా ఆ, పెరిగింది. Hindustan Zinc sees the demand for silver going up exponentially in the coming years. రాబోయే రోజుల్లో సిల్వర్ డిమాండ్ విపరీతంగా పెరుగుతుందని చెప్పి హిందుస్థాన్ జింక్ చెప్తుంది. అందువల్ల గత కొద్ది రోజు కూడా హిందుస్థాన్ జింక్ స్టాక్లో అప్సైడ్ చూస్తున్నాము. వాళ్ళ ప- టార్గెట్ ప్రొడక్షన్ కూడా మరింతగా పెంచుకున్నారు. ఇండియా బుల్స్ హౌసింగ్ ఫినాన్స్ ఆ, Has changed its name to Sammaan Capital following the R O C. So Sammaan క్యాపిటల్గా పేరు మారబోతోంది. I B Indiabulls Housing Finance. Star Health stand alone health insurance Star Health has target to double its gross written premium to thirty thousand crores. రాబోయే నాలుగేళ్లలో తమ గ్రాస్ రిటర్న్ ప్రీమియం ముప్పై వేల కోట్లకి పెంచుకోవాలనేది Star హెల్త్ ఆలోచన. వేదాంత ఇయర్ ఆన్ ఇయర్ అల్యూమినియం ప్రొడక్షన్లో ముప్పై ఆరు శాతం మేర వృద్ధి నమోదైనట్టు చెప్తోంది. అలాగే ఎల్ఎన్టీ ఫైనాన్స్ రీటైల్ డిస్బర్స్మెంట్స్ ముప్పై మూడు శాతం మేర పెరిగాయి. సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ అడ్వాన్సెస్ నాలుగు శాతం మేర పెరిగాయి. బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ బెంగళూరులో ఎనిమిది ఎకరాల్లో ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కోసం ఒప్పందం కుదుర్చుకుంది. అవి Stocks in News పరంగా. Persistent U S software firm Starfish Associates అన్న కంపెనీని ఇరవై ఒక మిలియన్ డాలర్లకు కొనుగోలు చేసింది. ఇండియా ఫుడ్ డెలివరీ మార్కెట్ రెండు వేల ముప్పై నాటికి రెండు లక్షల కోట్ల రూపాయలకు పెరుగుతుందని చెప్పి బెయిన్ అండ్ స్విగ్గీ రిపోర్ట్ ఒకటి, ఆసక్తికరమైన రిపోర్ట్ ఒకటి ఇష్యూ చేసింది. అండ్ ఆశీష్ కచోలియా ఇన్వెస్ట్ చేసిన ఆదిత్య విజన్ అనే company one is to ten stock split చేశారు. నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా స్టాక్ ఉంది. ఆ, చాలా స్ట్రాంగ్గా స్టాక్ ఆ, పెరగటం అయితే మనం చూసాం ఈ మధ్యకాలంలో. సో ఆ స్టాక్లో మళ్ళీ ఆ, కొద్దిగా స్టాక్ స్ప్లిట్ చేసి రీటైల్ ఇన్వెస్టర్స్కి మరింతగా దగ్గర చేసేందుకు ప్రయత్నం జరుగుతుంది. స్టాక్స్ పరంగా కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ రికమెండ్ చేసిన ఆ, స్టాక్స్ ఇవి. సో మీరు ఇక్కడ చదువుకోవచ్చు. ఆ, ఈ స్టాక్స్ని. దీన్ని రికమెండ్ చేస్తున్న వాళ్ళు అజిత్ మిశ్రా, రెలిగేర్ బ్రోకింగ్. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Sensex scales mount eighty K on hopes of rate cut by Fed. So Fed rate cut చేస్తున్న అంచనాలు కానీ, even Reserve Bank of India కూడా ఇక్కడ రేట్ కట్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది అన్నట్టుగా కూడా మనం డేటా బట్టి చూస్తే అర్థమవుతోంది. క్యాస్ట్రాల్ ఇండియా నిన్న పదమూడు శాతం మేర పెరిగింది. I C I C I Lombard two and half percent దాకా పెరిగింది. అండ్ HDFC AMC ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఎనభై శాతం మేర పెరిగి ఆల్ టైమ్ హిట్ చేసింది. Near term headwind seen for realty stocks. Realty stocks బాగా పెరిగాయి ఈ మధ్యకాలంలో. సో మేబీ ఇక్కడ కొద్దిగా పాజ్ తీసుకునే అవకాశాలు మనం కొట్టిపారేయలేము రియల్ ఎస్టేట్ స్టాక్స్లో. అండ్ Emami అరవై ఎనిమిది శాతం మేర గత మూడు నెలల కాలంలోనే పెరిగింది. Still eight fifty rupees target price ఇస్తుంది మోతీలాల్ ఓస్వాల్ ఈ స్టాక్కి. సుందరం క్లేటన్ నిన్న ఎనిమిదిన్నర శాతం మేర పెరిగింది. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల ద్వారా వాళ్ళు ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా సమీకరించాలని చెప్పి ఆ, చూస్తున్నారు. కేఈసీ ఇంటర్నేషనల్ కూడా అనేక సందర్భాల్లో ఈ మధ్య కాలంలో మనం మాట్లాడుకున్నాం. అప్పటి నుంచి కూడా చాలా స్ట్రాంగ్గా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా కేఈసీ ఇంటర్నేషనల్ ఆ, పెరగటం మీరు అబ్జర్వ్ చేసే ఉండవచ్చు. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.